తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన తెలుగులో హనుమాన్ చాలీసా. రచన, సంగీతం, గానం ఎంఎస్ రామారావు గారు. ఎంఎస్ రామారావు గారు నేను పదమూడేళ్ల పిల్లప్పుడు గుంటూరులో మా సొంత ఊర్లో నలభై ఏడు రోజులు మండలం రోజులు సుందరాకాండ పారాయణ, హనుమాన్ చాలీసా చదివి మాకు నిర్విఘ్నంగా నిరాటంకంగా భక్తి శ్రద్ధలతో చదివి వినిపించారు. అప్పుడు అది నా మైండ్లో సుస్థిరంగా మైండ్లో ఇదైపోయింది. అప్పటి నుంచి నాకు ఎంఎస్ రామారావు గారన్నా, ఆయన పాటలన్నా, ఏదన్నా ఆయనది చాలా చాలా ఇష్టం. ఆయన గొంతు చాలా బాగుంటుంది. మా అమ్మ, నేను, బంధువులం అందరం, మిత్రులం అందరం కలిసి ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి మండలం రోజులు నిర్విఘ్నంగా నిరాటంకంగా వెళ్ళొచ్చాం. అది ఇప్పుడు గుర్తుకు తెచ్చావు తమ్ముడు. పాడుతున్నాను హనుమాన్ చాలీసా బంధుమిత్రులందరికీ నమస్కారాలతో. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణః సఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః. తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుధములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావనలీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను కాల్చి భీమరూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతులా నిను కొనియాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరునా పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించిరి. తిరుగులేని రామబాణము జరిపించెను రావణ సంహారము. ఎదురులేని ఆ లంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. సీతారాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతుపదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమమగుయే కార్యమైనా సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్నా. రామద్వారపు కాపరివైనా నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా. భూత పిశాచ శాకిని ఢాకిని భయపడి పారు నీ నామ జపము విని శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ధ్వజా విరాజా వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా. ధ్వజా విరాజ వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా. ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీపుత్ర పావనగాత్ర. సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా. రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు గౌరీసులు సాక్షిగా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు గౌరీసులు సాక్షిగా. తులసిదాస హనుమాను చలీసా తెలుగున సుಳುవుగా నలుగురు పాడగా.
తులసిదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నింపు మన్నా. తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నింపు మన్నా. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. మంగళహారతి కొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నాంతరాత్మ నిలుమో అనంత నీవే అంతా శ్రీ హనుమంత. మంగళహారతి కొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నాంతరాత్మ నిలుమో అనంత నీవే అంత శ్రీ హనుమంత. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ఓ.